అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపాయి. మరి అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఫైనల్ అర్హుల జాబితా అనేది రైతు సేవా కేంద్రాల్లో మనకు అందుబాటులో ఉంది. అలాగే ఆన్లైన్లో చెక్ చేసుకునే వెసులుబాటును కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి అన్నదాత సుఖీభవ ఫైనల్ లిస్టులో మీ పేరు ఉంటేనే మీకు ఈ నెల 20వ తారీఖున విడుదల చేసేటువంటి అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించిన 7,000 రూపాయలు అయితే మీకు వస్తాయన్నమాట. మరి ఈ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి, మరి ఎలా చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి ఒకవేళ లిస్టులో పేర్లు లేకపోతే ఏం చేయాలి, ఈ లిస్టులో పేరు అర్హత ఉండి కూడా పేరు రాకపోతే ఏం చేయాలనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ అన్నదాత సుఖీభవ PM Kisan పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతన్న కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు ముందుగా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. మీతో పాటు మరొక 10 మంది ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు కూడా మీరు అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత 7000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర కేంద్ర రెండు కలిపి, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి 9,400 కోట్ల రూపాయలను రెడీగా పెట్టారు రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి. మరి 9,400 కోట్ల రూపాయలను కూడా రైతుల ఖాతాల్లోకి మనకు జమ చేయబోతోంది ఈ నెల 20వ తారీఖున. ఇక మన ప్రధాని మోదీ గారు విశాఖపట్నం పర్యటన కూడా ఖరారైంది. మరి ఆయన విశాఖపట్నం పర్యటనలోనే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మన పిఎం మోదీ గారు ఇద్దరు కలిపి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తారు. మరి అంతా కూడా బాగానే ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి గత నెల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది అప్లై చేసుకోవడానికి. మరి గత నెల వరకు కూడా ఎవరైతే రైతులు అప్లై చేసుకున్నారో ఆ అప్లై చేసుకున్నటువంటి వారి అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మనకు జాబితా అనేది విడుదల చేసిందనమాట, అర్హుల జాబితా అనేది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటాయో లేవో మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు సడన్గా మనకు తల్లికి వందనం పథకాన్ని అమలు చేశారు. అందులో ఎవరి పేర్లు ఉన్నాయి ఎవరి పేర్లు లేవో చూసుకునే అవకాశం కూడా లేకుండా పోయింది. చాలామందికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఆగిపోయినాయి. మరి మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ విషయంలో అలా జరగకూడదు కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ లిస్టులో మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు ముందే చూసుకుంటే, ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుని మళ్ళీ కూడా డబ్బులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందంటే ఖచ్చితంగా ఉందనే చెప్తున్నారు వ్యవసాయ సహాయకులు. అంటే వ్యవసాయ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినా కానీ ఇక్కడ వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్తే అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు, సర్వర్ సరిగ్గా పనిచేయట్లేదని వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే విడుదల చేసినటువంటి జాబితాలో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు రెండు జాబితాల్లో కూడా పేర్లు చెక్ చేసుకోవాలి. ఒకటి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాను, మరి మన అంటే అన్నదాత సుఖీభవ పథకంలో మీ పేరుందా లేదో చూసుకోండి. రెండు పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పిఎం కిసాన్ లిస్ట్లో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 42.5 లక్షల మందికి మాత్రమే ఈ పిఎం కిసాన్ డబ్బులను అయితే అందిస్తుంది. మరి ఏపీలో 45,71,000 మంది రైతులు అర్హులని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి 45,71,000 మంది రైతుల్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చూసుకుంటే, అంటే ఇక్కడ 42 లక్షల మందికి కేంద్రం పిఎం కిసాన్ ఇస్తే మరొక 3 లక్షల మందికి పిఎం కిసాన్ మరియు అన్నదాత రెండు ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం. మరి కొన్ని కోట్ల రూపాయల భారం అయితే రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతుంది. దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో 79 లక్షల మంది రైతులుంటే కేవలం 45,71,000 మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి 6 దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుని చాలామంది రైతులను పక్కన పెట్టడం జరిగింది. మరి ఈ 6 దశల ధృవీకరణ వల్ల ఇప్పటికే విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకంలో కూడా చాలామంది తల్లులకు నిరాశ మిగిలింది. వారికి యొక్క పథకాల డబ్బులు రాలేదు. మరి ఇప్పుడు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ విషయంలో కూడా ఇదే పరిస్థితి ఎదురైందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలని చెప్తాను. ఒకవేళ మీరు ఫోన్లో చెక్ చేసుకోవాలని వాళ్ళైతే రైతు సేవా కేంద్రానికి, ఎలాగూ మీరు రైతు సేవా కేంద్రానికి ఈ నెల 20 లోపు వెళ్ళి వేలిముద్ర వేయాలి. మరి ఈ వేలిముద్ర వేయడానికి వెళ్ళినప్పుడే మీరు లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. మరి అక్కడ లిస్టులో పేర్లు ఉంటేనే మీరు వేలిముద్ర అనేది వేయాల్సి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విషయాన్ని గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. మరి ఫోన్లో ఏ విధంగా ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో అలాగే పిఎం కిసాన్ లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలో నేను చెప్తాను. మరి ఒకవేళ అర్థం కాలేదని చెప్పి మీరు కామెంట్ చేస్తే మరొక వీడియోలో లైవ్లో మీకు చెక్ చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి నేను చెప్తాను. మీరు దాని ప్రకారం మీ ఫోన్ తీసుకుని మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి annadatasukibhava.ap.gov.in గుర్తుపెట్టుకోండి. సైట్ పేరు annadatasukibhava.ap.gov.in. మరి ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. దానిపైన క్లిక్ చేస్తే నేరుగా మీరు అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్తారు. అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు అక్కడ క్యాప్చా ఉంటుంది. క్యాప్చా కూడా ఎంటర్ చేసేసి సెర్చ్ చేస్తే మీకు కింద డీటెయిల్స్ వస్తాయి. ముఖ్యంగా మీ పేరు, మీ ఊరి పేరు, మీ మండలం పేరు ఇవన్నీ కూడా వస్తాయి. అలాగే మీకు ఈ యొక్క స్టేటస్ అనేది అంటే రిమార్క్స్ స్టేటస్ ఉంటుంది. లాస్ట్ రెండు కాలమ్స్ మనకు కావాలి. ఈ రెండు కాలమ్స్లో కూడా స్టేటస్ రిమార్క్స్ అని ఉంటుంది. ఈ స్టేటస్ దగ్గర అప్రూవ్డ్ అని ఉండాలి, లేకపోతే ఫార్వర్డెడ్ అని ఉండాలి. స్టేటస్ దగ్గర చివరిలో మనకు అంటే రిమార్క్స్ దగ్గర ఫార్వర్డెడ్ అని ఉండాలి, లేకపోతే అప్రూవ్డ్ అని ఉండాలి. ఇక స్టేటస్ దగ్గర చూసుకుంటే విఐఏ అప్రూవ్డ్ అని ఉండాలి, లేకపోతే ఎంఏఓ అప్రూవ్డ్ అని ఉండాలి. లేదు విఐఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని, లేకపోతే ఎంఏఓ ఫార్వర్డెడ్ టు విఆర్ఓ, లేకపోతే ఇట్లా ఉంటే కనుక ఎంఆర్ఓ అని ఉంటే కనుక మీ యొక్క వెబ్ల్యాండ్కు ఆధార్ లింక్ కాలేదని అర్థం. మరి మీరు మీ యొక్క భూమికి ఆధార్ అనేది లింక్ చేసుకోవాలి. ఈ వెంటనే ఈ చెక్ చేసుకోండి. లిస్ట్లో మనకు సమయం తక్కువగా ఉంది, మనకు ఈ సమయం తక్కువగా ఉంది కాబట్టి మీరు లిస్ట్లో ఈ విధంగా పేర్లు చెక్ చేసుకుని ఇట్లా ఎవరికైనా ఉంటే కనుక వారంతా కూడా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి వెబ్ల్యాండ్లో ఆధార్ అనేది లింక్ చేసుకోండి. ఇట్లా లింక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా స్టేటస్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు చెక్ చేసుకుని మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఇదొక ఆప్షను. అన్నదాత సుఖీభవ లిస్టులో మీ పేరుందా లేదో తెలుసుకోవడానికి ఇదొక మార్గము. మరి ఇలా తెలుసుకోలేని వాళ్ళు ఎలాగూ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ 7000 మీకు రావాలంటే ఈ నెల 20వ తారీఖు లోపు మీరు వచ్చి వేలిముద్ర వేయాలి రైతు సేవా కేంద్రానికి వచ్చి అని చెప్పి చెప్తూ ఉంది. మరి ఈ నెల 20 లోపు మీరు వేలిముద్ర వేస్తేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఈ వేలిముద్ర వేసేదానికి ఎట్లాగూ రైతు సేవా కేంద్రానికి వెళ్తారు కాబట్టి ఇట్లా ఫోన్లో చెక్ చేసుకోలేని వాళ్ళు రైతు సేవా కేంద్రాల్లో నోటీస్ బోర్డులో పెడతారు లిస్టు. మరి ఆ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి అక్కడ మీరు చెక్ చేసుకోండి. మరి ఇది అన్నదాత సుఖీభవ లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకునే విధానం. లేదు పిఎం కిసాన్ లిస్టులో కూడా మీ పేర్లు చెక్ చేసుకోవాలనుకుంటే ఈ పిఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు కలిపి అన్నదాత సుఖీభవ 5000 7000 వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లో అక్కడ బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది, లేకపోతే బెనిఫిషరీ లిస్ట్ అని కూడా ఉంటుంది. మరి వీటిపైన క్లిక్ చేసి ఇక్కడ లిస్ట్లో మీ పేర్లు, మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా మీ పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకుంటే ఒకవేళ లిస్ట్లో కనుక పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. మర్చిపోకుండా ప్రతి రైతన్న కూడా 20వ తారీఖు లోపు వేలిముద్ర అనేది వేసేయండి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి. మరి మరీ మరీ చెప్తున్నా, ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నాను. మరి ఈ విధంగా చెక్ చేసుకుని ఈ విధంగా అప్రూవల్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.